నీకు మానవ మానభంగం జరిగేటప్పుడు మీ అమ్మ అక్కడే ఉందా? అమ్మా, ఇంత అన్యాయమా గాయస్? వాళ్ళ మదర్ అంట గాయస్, అన్నిటికీ సపోర్ట్ చేసింది. తెలిసే ఉంటుంది. సో నే ఏడుస్తాను రా, ఇక్కడ ఎటు పక్క వచ్చేస్తుంది, ఇటు పక్క వస్తుందా? ఈడేరా, ఇటు పక్కే ఉందిరా. నజియా, నువ్వు ఇక్కడే ఉన్నావు నాకు తెలుసు. మీ డాడీ పేరు ఫిరోజ్. మీ డాడీ పేరు ఫిరోజే కదా చనిపోయిన మీ డాడీ పేరు? నజియా నిన్నే, ఫిరోజే కదా?
హే గైస్, హ్యాపీ శివరాత్రి అందరికీ and happy women's day Keerthana గారికి అండ్ విద్యాకి, నజియాకి అండ్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి ప్రతి అమ్మాయికి, నా సబ్స్క్రైబర్స్ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. చాలా జాగ్రత్తగా ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నా.
Hello guys, welcome to Yuva Punch Entertainments. Nazia Keerthana లొకేషనే. ఏంది నజియా అంటున్నాడు ఆయన. ఇక్కడికి ఆల్రెడీ తనని తీసుకొచ్చేసాను. మొత్తం మీకు డీటెయిల్గా తెలుసు కూడా దీని గురించి. తెలియకపోతే నేను ఈ వీడియో లాస్ట్లో పెడతాను, లేదంటే నజియా లొకేషన్ కీర్తన లొకేషన్లో వీడియో చేశాను, అది కూడా చూ చూడ చూడండి. కిందకి వెళ్ళి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. లోపలికి వెళ్తున్నా, ఒక ఇంపార్టెంట్ లై అది నైట్ విజన్ కూడా పెట్టబోతున్నా. నజియా కథ మామూలుది కాదు గాయస్, మే సత్యం మామూలు కాదు. తన బాధ వర్ణనాతీతం, తనకు జరిగింది అన్యాయం. అది ఎవరు ఏంటి అనేది తర్వాత చెప్తాను. ఒక పర్సన్ అయితే చెప్పారు నాకు డీటెయిల్గా నజియా లొకేషన్ గురించి. నేను నజియా గురించి వీడియో చేశాను కదా, ఈ రీసెంట్గా ఒక వీడియో చేస్తే ఆ లొకేషన్ని సజెషన్లో ఒక వీడియో చూసారంట. సో దానికి సిరీస్ అంతా ఒక పర్సన్ చూసారు. వాళ్ళు ఎవరు అని చెప్పకూడదు, ఎందుకంటే ఆ స్టోరీ చెప్పిండేది వాళ్ళకి చెప్ తెలిస్తే తనని ఏమైనా చేయొచ్చు, చెప్పలేం, అది మ్యాటర్. అందుకనే తన పేరు చెప్పకూడదు అన్నారు. డీటెయిల్గా చెప్తాను ఎవరు ఏం చేశారు అని. అరే అటు చూడరా పైన
ఇంకో లొకేషన్ ఉంది.
పైకి ఉందిరా లొకేషను. ఏ మెట్లు ఉన్నాయా కీర్తన లొకేషన్కి? ఉండ్రా గాయస్, అటు చూసారా? అటు చూపిరా దానికి లైటింగ్, లైటింగ్ ఏ దానికి, దానికి లైటింగ్ చూసారా గాయస్?
అంతే ఉంది.
పైకి ఏదో ఉంది, అదో అంతవరకు ఉంది డీపు. ఈ ఈ నుంచి ఉందిరా, ఆ నుంచి ఈ వరకు ఉంది. నా చూద్దాం ఎక్కడ ఏ మెట్లు ఉన్నట్టున్నాయి రా గైస్. ఫస్ట్ టైం కీర్తన లొకేషన్లో మెట్లు ఎక్కడో దాగున్నాయి గైస్. ఏ ఫస్ట్ అయితే లొకేషన్ సెర్చ్ చేద్దాం. ఏంటి అది? పైకి లొకేషన్ ఉందిరా. మెట్లు ఎక్కడి నుంచి వచ్చినట్టు లెక్క, ఎక్కడి నుంచి ఉంది అయితే మెట్లు? ఏంటది పరిగెత్తింది? అదిగోరా, ఇదిరా, మూసేశారు దీన్ని, అర్థమైనా?
ఓకే ఓకే,
ఇక్కడి నుంచి ఉంది క్లోజ్ మొత్తం. మనం నీట్గా చూపిలే కదా.
కనబడుతుంది అక్కడి నుంచి
ఈరా మెట్లు దడ మెట్లే కదా అవి. ఏరా ఏరా
కదా? సైడ్ రా, నువ్వు కనబడ,
పోరా అట్లా.
నాకు కనబడాలి కదా.
యాక్.
ఫస్ట్ లేవే.
ఈరా ఈరా ఎడ్జిలో పైకి ఏం లేదు.
ఆహా,
మరి ఎట్లా పైకి ఉండేది?
అట్లా అసలు పోలేవు కదా.
ఇదంతా ఉందిరా వీళ్ళది ప్లేసు మొత్తం ఉందిరా ఇదంతా ప్లేసు. రే ఇంకా ఉందిరా ఇడా, క్లోజ్ చేసేసారు ఎందుకురా?
ఇది అదేరా, ఇది ముందర నుంచి ఉండేదే, కానీ వెనకాల వేరే దారి ఉండాలి చూద్దాం.
ఏ అటుపక్క ఆ సందు ఉంది చూసావా, అది డైరెక్ట్.
ఇక్కడ చూడు, ఈడ ఈడ ఇక్కడ నుంచి కనబడుతుంది చూడు పైకి ఉండేది.
ఏంటి
ఎట్లుండేది ఇక్కడనే కదా.
అవును, ఇది వేరే లొకేషనా గైస్? కీర్తన లొకేషన్ చిన్నది కాదు, ఇది పెద్ద వైడ్. ఇది ఎందుకు ఈ రీసెంట్గా ఇటుకలు కట్టారా? ఇది రీసెంట్ ఇటుకలు కట్టింది రా. వెళ్ళనీయకుండా డోరు క్లోజ్ చేసి ఇక్కడి నుంచి అన్నీ పైకి వెళ్ళడానికన్నా మార్గం ఉన్నట్టుంది కదా. ఇదంతా ప్లేస్ ఉందిరా, అవుట్డోర్ బాత్రూమ్స్ ఉన్నట్టున్నాయి రాడా.
నాకు ముందర నుంచి ఇక్కడ నుంచి ఉన్నట్లు అనిపిస్తుంది.
ఈడ ఎదురుగా మొత్తం కట్టిండేటివి. ఈ చెట్లు అడ్డం ఉన్నదిరా ఈడ. ఇది బాత్రూమ్ కదా ఆడ దర్రా, బాత్రూమ్సే కదా అవి.
అవును,
అదిగో ఇదంతా బాత్రూమ్స్ కనిపిస్తున్నాయి గైస్. ఇక్కడ బాత్రూమ్స్ ఉన్నాయి, అవి బాత్రూమ్స్.
దీన్ని క్లోజ్ చేసినారు కానీ ఇప్పుడు
ఇక్కడే జరిగింది అయితే మ్యాటర్ గైస్, మ్యాటర్ అంతా ఇక్కడే జరిగినట్టుంది. సో ఇన్సిడెంట్ కీర్తనది ఇక్కడ జరగడం వల్ల ఈ ఇటుకలతో క్లోజ్ చేసి పారేశారు. అది దీన్ని వైడ్గా చేయాలంటే గైస్ ఒకటే చెప్పండి, దీన్ని ఈ లొకేషన్ గురించి మొత్తం నీట్గా డీటెయిల్గా కనుక్కోవడానికి రాలేదు మేము నజియా కోసం. ఇదంతా ఉంచురా చా,
ఏం కనబడుకుని ఫుల్ అసలు పోలేము అసలు, అంత డిఫికల్ట్ ఉంది.
మొత్తం ఫుల్ చెట్లు లేపేసింది. మేము తెలుసుకోలేదు, తెలియలేదు మాకు. ఇంతకు లే తర్వాత కావాలంటే ఇంకొకసారి ఆ పక్క నుంచి రావచ్చు రా రూట్ కదా. సో మీరు కావాలంటే పూర్తి లొకేషన్ ఇంకా ఉంది గైస్. ఇంత ఇంతకు ఇంకొక హాఫ్ బిల్డింగ్ ఏమో పక్కన ఉంది కలిపి. ఏయ్ ఎవరు మిక్స్ అయి ఉంది. అదే ఇదంతా ఏదిరా? ఏ చూడరా, ఇదిగోరా రూమ్స్, the rooms రా కిటికీ.
వేరే సైడ్ సైడ్ వచ్చి
ఏమి చూసారా గాయస్, ఆకు రాలిపోయిన తర్వాత తెలుస్తాను ఇది ఇంకా చాలా ఉంది అని. ఇది ఓకే, ఇది మొత్తం క్లోజ్ అవ్వడం వల్ల మనకు తెలియలేదు. పైకి కూడా ఉంది, చెట్లు వేసేసి దయ్యాల కోట అయిపోయింది ఇది. అది గాయస్ నజియా ఉండప్ప, ఇదే బెటర్. ఇట్లా పట్టుకొని సెటప్ చేసుకుంటే ఓకే.
రే ఆ పక్కకి ఆ పక్క నువ్వు చూపించు రూమ్స్, ఈ పక్క నేను చూపిస్తాను. నేను గాయస్ యాక్చువల్లీ ఏం తెలుసా, నజియాకి జరిగిన అన్యాయము. ఈ వీడియో పూర్తిగా చూడండి, మిస్ కాకుండా చూడండి ప్రతిదీ. కీర్తన గారు, కిషోర్కి కొంచెం భయం గాయస్ ఒంటరిగా వెళ్ళాలంటే, అందుకే ఆలోచిస్తున్నాడు, ఆడే ఉంటున్నాడు. మాటి మాటికి ఇదే లొకేషన్ చూపిస్తున్నాను అనుకుంటున్నాను కదా, కానీ తప్పట్లేదు. కొత్తగా ఏం జరుగుతున్నాయో తెలియాలా. కిషోర్ వచ్చేసి గాయస్ మేమైతే నజియా నువ్వు ఇక్కడ ఉన్నావని తెలుసు.
పైకి ఎట్లుంది?
కీర్తన గారు, నజియా ఉందా? విద్య వేల కానీ వేల ఎప్పుడు పడితే అప్పుడు కుక్కలు మురుగుతున్నా దగ్గరకు వచ్చి కదా.
అవును, దగ్గర వచ్చినట్టున్నాయి కదా కుక్కలు.
నజియా ఇక్కడే ఉన్నావా? నీ గురించి నిజాలు తెలిసాయి. నీకు సంబంధించిన ఒక పర్సన్ చాలా ఇంపార్టెంట్, నీకు కూడా చాలా ఇంపార్టెంట్. తను నన్ను రెండు రోజుల ముందు కాంటాక్ట్ అయింది, నాతో మాట్లాడింది. నీ ఫోటో కూడా కనిపించింది, నీ ఫోటో కూడా చూశాను, కానీ బయటికి పంపలేను. కానీ ఫేస్ కాకుండా నేను బ్లర్ చేసి చూపి జనాలు మొత్తం చూడబోతున్నారు. నజియా, మీ అమ్మ పేరు తెలుసు నాకు, చనిపోయిన మీ నాన్న పేరు కూడా తెలుసు. మీ అమ్మ పేరు సుల్తానా కదా, షానాజ్ సుల్తానా, షహనాజ్ సుల్తానా.
నజియా, నువ్వు ఇక్కడే ఉన్నావు నాకు తెలుసు. లైట్ అటుపక్క లొకేషన్ మీద నువ్వు ఇక్కడే ఉన్నావు కదా. ఏరా ఎవరిది రియాక్షన్ లేదు గైస్, ఎవరిది రియాక్షన్ లేదు. షానా సుల్తానా, ఓకే అర్థమైంది, నాకు అర్థమైంది. అండ్ మీ డాడీ పేరు ఫిరోజ్, మీ డాడీ పేరు ఫిరోజే కదా చనిపోయిన మీ డాడీ పేరు? నజియా నిన్నే, ఫిరోజే కదా? ఎక్కడ ఇటుపక్క వచ్చిందిరా? ఎక్కడి నుంచి వచ్చిందిరా అది?
నేను వెనకాల
వెనకాల ఉందా? దో ఎడా, అయ్యో
ఇంకా మనం అక్కడి నుంచి చూసిండేది ఇదే.
అదిగో గైస్, ఇది ఇది బిల్డింగ్. అక్కడ అక్కడి నుంచి వస్తుంది. ఇంతకుముందు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో దయ్యాల సౌండ్స్ వస్తున్నాయి, ఏంటి ఆత్మల సౌండ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకునేవాడిని. మాకు తెలియని లొకేషన్ వెనకాలే పెట్టుకొని మాకు మేము ఇన్ని రోజులు రే ఆకులన్నీ నిండిపోవడం వల్ల మాకు తెలియలేదు కదా ఇంతకుముందు. ఇప్పుడు ఆకులు రాళ్ళ కాలం కాబట్టి అన్నీ రాలిపోయే వల్ల అది తెలుస్తుంది మొత్తం. మొత్తానికి నువ్వు ఇక్కడే ఉన్నావు, నే సంకేతం ఇచ్చావు. నీకు ఒక చిన్న కథ చెప్పాలి. నువ్వు ద్వేషించే, ఎంతగానో ద్వేషించే మీ అమ్మ, ఎంతగానో ప్రేమించే మీ నాన్న గురించి నిన్ను ఆ లొకేషన్కి తీసుకొచ్చి నిన్ను మోసం చేసి అంతమంది బీప్ వేయాలి గైస్. యాక్చువల్లీ ఆ పే ఆ పదం వాడకూడదు. సో మానభంగం చేసి నిన్ను చంపేసిన మీ బాబాయ్, అంటే లైక్ మీ మమ్మీతో రిలేషన్ పెట్టుకున్న మీ బాబాయ్, పేరు చెప్పలేను, అతని పేరు చెప్పకూడదు. అది నీ ఇమాజినేషన్గా తెలుసు ఎవరు తీసుకొచ్చారో అని. వాళ్ళ ఫ్రెండ్సే కదా వీళ్ళు. గైస్ ఆల్రెడీ తన పే పేరు చెప్పేసింది ఇంతకుముందు వీడియోలో, తెలుసు కదా. ఆ వీడియో కావాలంటే పైన నెక్స్ట్ ఈ వీడియో లాస్ట్లో టైం లైన్లో వస్తుంది, ఒకసారి చూడండి.
యాక్చువల్లీ ఇక్కడ చెప్పకూడదురా, తనకు అది చెప్తాం. గైస్ చాలా బాధాకరము, చాలా అంటే చాలా బాధాకరము. నేను అక్కడ ఇక్కడ పక్క నుంచి చెప్తాను స్టోరీ, ఓకేనా? ఓకే, ఇటు పక్క వచ్చేసాయి, ఇటు ఇచ్చేసాయి లైట్. ఓ లైట్ ఇటు పక్క ఉంది కదా,
ఆ లైట్ ఎఫెక్ట్.
నేను కనిపిస్తున్నాను కదా వీడియోలో. నువ్వు వచ్చేసాయి లైట్, లైట్లోకి లైట్లోకి వచ్చేసారా? నీ ఫేస్ కనపడిరా, వెనక్కి వెళ్ళి ఇంకా.
నా ఫేస్ కనబడుతుంది, నీ ఫేస్ కనబడుతుంది
ఓకే ఓకేనా,
కంప్లీట్గా.
కనిపిస్తున్నా గైస్? చెప్పాలంటే అయ్యో రక్తం కదా ఇది, చా. గైస్ మ్యా మ్యాటర్ ఏమంటే నజియా తను చనిపోయింది కూడా సెవెంటీన్ ఇయర్స్కి. సెవెంటీన్ ఇయర్స్ తను చనిపోయి ఇప్పటికీ తనకు కనీసం ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉంటాయి, ఓకేనా? దగ్గర దగ్గర నా ఏజ్ ఉంటుంది తనకు, నాకన్నా కొంచెం చిన్నదే. చనిపోయి ఎంత ఘోరంగా చనిపోయిందంటే తను ముందే వాళ్ళ ఫాదర్ని చాలా ఇష్టపడే వాళ్ళ ఫాదర్ని రెండు టూ ఇయర్స్ ముందు చని తను చనిపోయే రెండేళ్ల ముందు వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. రీజన్ ఏంటి అనేది టాపిక్ అయితే తెలీదు. సూసైడ్ చేసుకొని చనిపోయాడంట. సూసైడ్ ఎందుకు అనేది రీజన్ తెలీదు. వాళ్ళ కూతురికి టూ మంత్స్ తర్వాత టూ చనిపోయిన వాళ్ళ డాడీ చనిపోయిన వన్ ఇయర్ తర్వాత, వన్ ఇయర్ ఏదో టూ టూ ఇయర్స్ అనుకుంటా, టూ ఇయర్స్ తర్వాత తెలిసిందంట. ఏమంటే వాళ్ళ మదరు వాళ్ళ బాబాయ్తో సంబంధం పెట్టుకునేది. అర్థమైందా? వాళ్ళ మదరు వాళ్ళ బాబాయ్తో సంబంధం పెట్టుకునింది టూ ఇయర్స్ తర్వాత తెలిసింది. అది షాక్ అయింది. వాళ్ళ మ తర్వాత గొడవ చేసింది, చాలా వరకు గొడవలు చేసి తను లవ్ చేసిన అబ్బాయి కోసము ఎంత ట్రై చేసిందంటే వాళ్ళ అతను కూడా భయపడి వెళ్ళిపోయాడంట. అతను కూడా భయపడి వాళ్ళ బాబాయ్కి భయపడి, వాళ్ళ బాబాయ్ చాలా డేంజరస్ అంటే, అతను రౌడీలు గీడీలు ఇట్లా ఎదవలు సావాసాలు ఎక్కువ అంట. సో వాళ్ళమ్మ ఆ ఆ పిల్ల గురించి అస్సలు పట్టించుకునేదే కాదంట, అస్సలు పట్టించుకునేది కాదంట. నజియా నువ్వేనా? అది పక్కా అదేనా? ఏంట్రా పక్కా? ఎవరు?
మమ్మల్ని గమనిస్తున్నారు. ఇక్కడ ఒకరు కాదు ఇప్పుడు ఉండేది, చాలామంది ఉన్నారు. కీర్తన గారు మీరు కూడా వింటున్నారా తన గాథని? ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు, ఇన్ని రోజులుగా తనతో కలిసి ఉంటున్నారు కదా, తెలిసే ఉంటుంది. సో నె ఏడుస్తాను రా, ఎటు పక్క వచ్చేస్తుంది, ఇటు పక్క వస్తుందా? గైస్ క్రై చేస్తుంది. ఎవరు ఏడు ఏడుస్తుంది ఎవరో తెలియదు, సేమ్ అలాగే అనిపిస్తుంది ఫ్రీక్వెన్సీ కీర్తన గారు లాగే. అది గైస్. తర్వాత వాళ్ళ బాబాయి వాళ్ళ మదర్కి సంబంధించిన డీటెయిల్స్, అదే ఎందుకు తీసుకు ఎలా వెళ్ళిందో, బలవంతంగా తీసుకెళ్ళాడా ఏమీ తెలియదు, తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి ఆ లొకేషన్కి తెలుసు కదా, ఈ బిల్డింగ్ ఇంతకుముందు చేసిన క్షుద్ర పూజలు జరుగుతున్నాయని, ఆ బిల్డింగ్ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత తనని అలా చంపేయడం, కాల్చి బూడిద చేయడం జరిగింది. తర్వాత అన్నీ తెలిసినాయి. ఇంకా వాళ్ళు సంబంధించిన వాళ్ళంతా బయటే ఉన్నారు, వాళ్ళు బయటే ఉన్నారు గైస్. సీరియస్లీ ఇది మన వ్యవస్థ. ఇంకా బయటే ఉన్నారు చూసారా, అది వ్యవస్థ. చనిపోయి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది, ఇంకా బయటే ఉన్నారు. మన న్యాయ వ్యవస్థ అలా ఉంది, రౌడీలే రాజ్యాలు వెళ్తా అంటే ఏం చేస్తాం? మొత్తం ఇండియా మొత్తం రౌడీలే రాజ్యం వెళ్తున్నారు, ఏం చేస్తాం? అది ఎవరు నీతిమంతులు కాదు లేరు కదా, ఎవరు నీతి నీతిమంతులు కాదు గైస్. మనం అనుకుంటాం అంతే, ఎవరో రావాలి ఏదో పోవాలి అంతే. నజియా, నువ్వు ఎలా చనిపోయావు, ఎవరు తీసుకొచ్చారు, ఎలా ఎందుకు వచ్చావు, ఫోర్స్గా తీసుకొచ్చారా, రీజన్ ఏంటి నాకు తెలియాలి. నువ్వు మొత్తం నాకు డీటెయిల్గా చెప్పాలి. నువ్వు ఎక్కడున్నావు నజియా? ఇటుపక్క వస్తుంది ఏంట్రా? అదో
వెనక సైడ్ వస్తుంది కదా.
నజియా, తను కీర్తన లొకేషన్ నుంచి ఇటుపక్కకు వచ్చేసింది ఏంటి? ఒకే చోట లేదు తను, వాళ్ళతో కలిసి లేనట్టుంది. గైస్ తన ఫోటో కూడా పెట్టాను చూడండి ఆల్రెడీ. చూడు, తన ఫోటోని సైడ్లో పెట్టింటాను, మీరు చూడండి. అంటే బ్లర్ చేస్తాను, ఫేస్ మొత్తం చూపించలేను, ఎవరికి తెలియకూడదు. అండ్ బ్లర్ చేయడమే ఇంపార్టెంట్, మొఖం తెలియకపోతే రిస్క్ ఉండదు. రిస్క్ వచ్చినా మనం ఫేస్ చేయాలంతే మేము. నజియా, నీకు జరిగింది అన్యాయమే నాకు తెలుసు, అర్థమైంది.
నాకు డీటెయిల్గా తెలియాలి ఎవరు ఏంటి ఏం చేశారు. చాలామందికి క్వశ్చన్ మార్క్గా ఉంది నీకేం జరిగిందని తెలుసుకోవడానికి. గైస్ నైట్ విజన్ మేము స్టార్ట్ చేయబోతున్నాం. లైక్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోదండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి కదా. కదలికి వచ్చిందిరా, ఏదో ఒక సౌండ్ వస్తుంది. సో ఎక్కడ పెడతాం నైట్ విజన్? నడుస్తున్నారా? ఎవరు నడుస్తుంది? ఎవరు దగ్గరగా వస్తున్నట్లు నడక నడక వాకింగ్. గైస్ ఇంతకు ముందులాగే మేము ఇక్కడ పెడతామా ఆ బండరాయి దగ్గర?
లోపలికి పెడతావా?
ఈ పక్కే వస్తాను తన సౌండ్. లేదు ఈడ పెడదామా ఇక్కడ ఇదంతా కనిపించింది మొత్తం ఇదే ఇదే పెట్టాలనుకుంటున్నా. నజియా నువ్వు ఎక్కడున్నావు తెలిస్తే మేము నీతో కూర్చొని మాట్లాడతాం. ఈ లైట్లు లేకుండా మాట్లాడతాం. నువ్వు రావచ్చు, మా ముందుకు రావచ్చు. ఎటు పక్క ఉన్నావు? సీసీ కెమెరా తెలుసు కదా మీకు, మీరు కనిపించడానికి ఆస్కారం ఉంటుంది. ప్లీజ్ మీరు ఈ లైట్లో ఈ కెమెరాలకి మీరు చిక్కరు. సీసీ కెమెరా అయితే ఈజీగా చిక్కుతారు. మీకు కనిపించాలంటే మీరు నాతో మాట్లాడాలనుకున్నా జనాలకి మీకు న్యాయం జరగాలనుకుని మీరు అనుకుంటుంటే ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరు ఎక్కడున్నారో తెలుసుకోవాలి. సరే నేను లైటు ఎటుపక్క పెడతానో అటుపక్క నుంచే మీరు సిగ్నల్ ఇస్తే చాలు, ఓకేనా? నాకు ఇక్కడ మూడు దారులు ఉన్నాయి. నా కుడి పక్క చూస్తున్నా, ఎడం పక్క నుంచి చూస్తున్నా, నా ఎదురుగా ఉంది. ఇటు పక్క నుంచి ఏదో సౌండ్ వస్తుందిరా. ఈడేరా, ఇటు పక్కే ఉందిరా. సేమ్ సేమ్ ఏడుపు గైస్. గైస్ ఇంతకుముందు మేము లొకేషన్లో చేసాము, సేమ్ ఏడుపు, సేమ్ ఏడుపురా. నువ్వు ఆ లొకేషన్కి వచ్చింది కదా నువ్వు లోపలికి గ్రిల్ తీసి లోపలికి వచ్చినావు కదరా.
లేదు.
నైట్ విజన్ టైంలో లేవు కదా. ఓకే అర్థమైంది. కో గైస్ నైట్ విజన్ సెట్ చేస్తాం. సో.